అందుకే your life is in your hands. నీ జీవితం నీ చేతిలో ఉంది. నువ్వు ఎటు తిప్పుకుంటే అటు తిరుగుద్ది, నువ్వు ఎటు తిప్పుకుంటే అటు తిరుగుద్ది, మీ ఇష్టం. ఇంకా nothing worth have comes easy. ఏది కూడా ఈజీగా రాదు, విలువైంది ఏది కూడా ఈజీగా రాదు. ఈరోజు విజయరాజు గారికి అంత విలువ వచ్చిందంటే ఈజీగా వచ్చిందా? ఈ రోజు ఇక్కడ కూర్చున్నటువంటి పెద్ద లీడర్లందరికీ ఈ క్యాడర్ వచ్చిందంటే ఈజీగా వచ్చిందా? ఎన్ని నిద్రలేని రాత్రులు గడుపుంటారు, ఎంత సాక్రిఫైస్ చేస్తుంటారు, ఎన్ని ఫ్యామిలీకి ఎన్ని రోజులు ఇవ్వకుండా ఇంట్లో బాధపడి ఉంటారు, ఎన్ని పెళ్ళిళ్ళు వదిలేస్తుంటారు, ఎన్ని ఫంక్షన్లు వదిలేస్తుంటారు, ఎన్ని బాధలు పడి ఉంటారు మిమ్మల్ని గెలిపించడానికి. ఒక్కసారి ఆలోచించండి. విలువైనది ఏది కూడా ఈజీగా రాదు. విలువైనది దొరకాలి అంటే టైం పట్టుద్ది, దానికోసం మనం కష్టపడాలి. Patience is the secret of success. This business will take time as another business. వేరే బిజినెస్తో పోల్చుకుంటే ఈ బిజినెస్ సక్సెస్ అవడం కొంత టైం పట్టుద్ది. There is no short cut to success. Success need some time. ఇక్కడ ఈ బిజినెస్ సక్సెస్ అవడానికి షార్ట్ కట్స్ ఏమీ లేవు. ఎవరైనా సరే సిస్టమ్ని ఫాలో చేయాల్సిందే. కంపెనీ ఏదైతే సిస్టమ్ చెప్తుందో ఆ సిస్టమ్ ఫాలో చేయాల్సిందే. ఇక్కడ షార్ట్ కట్లు అంటూ ఏమీ లేవు. చాలామంది చెప్తుంటారు, ఏ నువ్వు వెస్టీజ్లోకి రా 3 నెలల్లో లక్ష వస్తుంది అంటాడు. ఎక్కడ వస్తుందా 3 నెలల్లో లక్ష? వస్తుందా 3 నెలల్లో లక్ష? సార్ ఒకటే చెప్తున్నాను, మీ అప్లైన్లు ఎవరైనా నువ్వు నైట్ నైట్కి లక్షాధికారి అయిపోతావు, నైట్ నైట్కి కోటీశ్వరు అయిపోతావు అంటే నమ్మొద్దు. ప్రపంచంలో రాత్రి రాత్రికి కానీ నెలల్లో కానీ కోటీశ్వరు అవడం అంటూ పని అంటూ ఏమీ ఉండదు. మీరు రాత్రి రాత్రి కోటీశ్వరు అవ్వాలంటే ఒక పని చేయాలి, దొంగతనాలు చేయడం. ఇంకా అంతకన్నా వేరే షార్ట్ కట్ ఏం లేదు మీకు. ఇంకా సార్ సక్సెస్ అవ్వడానికి షార్ట్ కట్స్ ఉండవు. Follow the system. Company A system ఏదో చెప్తుందో ఆ సిస్టాన్ని ఫాలో అవుతూ సక్సెస్ అవ్వాలి. సక్సెస్ అవ్వడానికి మీరు షార్ట్ కట్లు తీసుకున్నారనుకోండి, అది ఎక్కువ కాలం నిలబడదు. సో అందుకే మనం చెప్పింది, సో సక్సెస్ అవ్వడానికి షార్ట్ కట్స్ ఏముండవు. ఇక్కడ చూడండి, నెవర్ గివ్ అప్. ఇక్కడ చూడు కదా మీకు, ఇతను ఎవరండి వినిపించట్లా? Shahrukh Khan. Yes or no? కాదా? హృతిక్ రోషనా? రైట్, అదే పోలే, Hrithik Roshan. Yes or no? Right. ఇతను చిన్నతనంలో సినిమాలో యాక్ట్ చేసినందుకు 100 రూపాయలు ఇచ్చారంట. సినిమాలో యాక్ట్ చేసినట్టు చిన్నప్పుడు 100 రూపాయలు. కానీ ఇప్పుడు అతని విలువ ఎంత సినిమాకి? 100 కోట్లు. Yes or no? Yes or no? Sir start అయినప్పుడు నాకు 100 కోట్లు రావట్లేదని చెప్పి ఇతను ఆగిపోవచ్చుగా. అంటే పేషెన్సీగా ఉంటే నీ వాల్యూ పెరుగుద్ది. ఓపికతో ఈ బిజినెస్ చేసుకుంటూ వెళితే నీ వాల్యూ పెరుగుద్ది. నువ్వు ఓపిక లేకుండా షార్ట్ కట్స్ ఎదుర్కొంటే ఎక్కడున్న వాళ్ళు అక్కడే ఉండడం అనేది జరుగుద్ది. అందుకే పేషెన్సీ చాలా చాలా ఇంపార్టెంట్. చూడండి, 2018లో నా శాలరీ 36,000. స్టిల్ ఈరోజు నెలకి 5,25,000 ఇన్కమ్ తీసుకుంటున్నా. ఇది ఆరంభం మాత్రమే.
So success needs some time. ఇక్కడ మీ అందరూ తెలుసో లేదో, మీ అందరికి థామస్ అల్వా ఎడిసన్ తెలుసా? తెలుసా? ఏం కనిపెట్టాడు? బల్బ్ కనిపెట్టాడు. నీకు తెలుసో లేదో, అతన్ని అందరూ హేళన చేశారంట, అందరూ హేళన చేశారంట, నవ్వారంట. అరే నువ్వు పిచ్చోళ్ళలాగా ఉన్నావు ఏంట్రా నాయన, లైట్ కనిపెట్టడం ఏంట్రా, వెలుగును కనిపెట్టడం ఏంట్రా, వెలుగును కనిపెట్టడం ఏంటి, విచిత్రం కాదా? వెలుగును కనిపెట్టడం ఏంటి, ఎంత విచిత్రం. అరే వైర్ లేకుండా ఫోన్ మాట్లాడడం ఏంటి, ఎంత విచిత్రం, అసలు వినడానికే విచిత్రం. అప్పుడు వాళ్ళందరూ అన్నారంట, నీకేమైనా పిచ్చి పట్టిందా, ఎర్రా పిచ్చ, ఎందుకు ఈ లైట్లు ఏంటి, ఈ గోలేంటి, ఇదేంటి అదేంటి అని చెప్పి అందరూ అన్నారంట. అందరూ అంటే అక్కడ దాకా వాళ్ళ స్కూల్లో ఇతను బల్బు కనిపెట్టడానికి లేకపోతే లైట్ కనిపెట్టడానికి ఏ డ్రాయింగ్ లేదంటే వాళ్ళ టీచర్లు వాళ్ళ అమ్మ నాన్న పిలిచి, అబ్బాయి ఇతను పిచ్చి పట్టింది, ఇతనికి పిల్లోడు సరిగ్గా మెంటల్గా స్టెబిలిటీ లేడు, ఇతను పంపించండి అన్నాడంట. వీడి ఇంటికి వచ్చి ఏదో ఒకటి కెలుగుతూ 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 కూర్చుంటూ ఉండేవాడంట. వన్స్ పాయింట్ డే ఒకరోజు లైట్ కనిపెట్టడం జరిగింది. ఈ రోజు అతను లైట్ కనిపెట్టడం వల్ల ప్రపంచం ఎంత మారిపోయింది, ఎంత మారిపోయింది. అప్పుడు ఒక విలేకరులు అడిగిందంట, ఏమండి మీరు బల్బు కనిపెట్టేటువంటి ఆ ఫార్ములా ఏదైతుందో అందరికి ఇచ్చేశారు కదా, ఎందుకు ఇచ్చేసారండి అలా అంటే, నేను కనిపెట్టింది అందరికి ఉపయోగపడాలని అన్నారంట. అప్పుడు ఆయన చెప్పాడంట, సార్ ఎందుకు సార్ అలా ఇచ్చేసారు మీరు అని చెప్పంటే, మీకు ఒక విషయం తెలుసలేదు, నేను బల్బు ఎలా కనిపెట్టాలో ఫార్ములా మాత్రం ఇచ్చా, ఎలా ఉంటే అది ఎలగదో 999 ఎలా చేయకూడదు అన్న విషయాలు నాకు తెలుసు. వాళ్ళకి ఒక ఫార్ములాను మాత్రం ఇచ్చాను, 999 ఫార్ములాలు ఫెయిల్ అవడానికి కారణాలు ఏవుతున్నాయో అవి మాత్రమే నాకు తెలుసు, అవి వాళ్ళకి తెలియదు అని చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మీలో చాలా మంది ఇక్కడ మీ అప్లైనర్లు మీకు సక్సెస్ అయ్యే ఫార్ములాలు ఆల్రెడీ మీకు ఇస్తున్నారు, వాటిని మాత్రం మీరు చూడండి. దయచేసి ఫెయిల్యూర్ అయ్యేటువంటి ప్రాబ్లమ్స్ గురించి మీరు చూడొద్దు, ఆ విషయాన్ని మీరు బాగా గమనించుకోండి. ఇక్కడ అందుకే కన్సిస్టెన్సీ. సో ఈ బిజినెస్లో మీరు ముందుకెళ్ళాలంటే ఖచ్చితంగా కన్సిస్టెన్సీ అనేది చాలా చాలా important. Your habits your sim. ఇక్కడ కన్సిస్టెన్సీగా మనం పనిచేస్తేనే దీంట్లో మనం సక్సెస్ అవడం జరుగుద్ది. నెక్స్ట్ సక్సెస్ మాత్రం don't think negative, everything in positive. ఎప్పుడు కూడా మనం నెగిటివ్గా ఆలోచించడం అనేది జరగకూడదు. మీరు ఎన్ని కష్టాలైనా రానివ్వండి, ఎప్పుడు మీరు పాజిటివ్గా మాట్లాడండి. నేను ఇక్కడున్న లీడర్లందరికీ ఒకటే మాట చెప్తున్నాను, మీ టీం వాళ్ళు కనుక ఏదన్నా మీతో నెగిటివ్ మాట్లాడితే మీరు దాన్ని యాక్సెప్ట్ చేయొద్దు. వాడు అంటాడు మీ డౌన్లైన్ వచ్చి, అరే సబ్బు రేట్ ఏంటి 45 రూపాయలు కాస్త 50 రూపాయలు పెంచింది అంటాడు. అప్పుడు మీరు వచ్చి అవునబ్బా కంపెనీలో ప్రోడక్ట్ రేట్లు పెంచుకుంటే వెంటనే అప్లైన్ ఫోన్ కొట్టేస్తాడు. సార్ ఏంటి సార్ ఇలా 5 రూపాయలు రేటు పెంచేసింది కంపెనీ, ఇలా రేట్లు పెంచుకుంటే పోతే మేము ఎట్ట చేయాలి సార్ బిజినెస్? అసలు అప్లైన్ ఉండాల్సిన క్వాలిటీస్ అది కాదు. నువ్వు నీ అప్లైన్ చెప్పాలి, అరే బాబు మన కంపెనీ 5 సంవత్సరాల క్రితం 45 రూపాయలు చేసింది, 5 సంవత్సరాల తర్వాత 5 రూపాయలు పెంచింది. ఈ 5 సంవత్సరాల్లో ఎన్ని రేట్లు పెరిగినాయి, పెట్రోల్ రేట్ ఎంత పెరిగింది, గ్యాస్ రేట్ ఎంత పెరిగింది, ట్రావెలింగ్ రేట్ ఎంత పెరిగింది, వస్తువుల రేట్లు ఎంత పెరిగినాయి, బట్టల రేట్లు ఎంత పెరిగినాయి, మన సోపు 5 రూపాయలు రేటు పెరుగుతుంది వాళ్ళు ఆలోచిస్తున్నాం ఏంటి?
నేను ఇంకోటి చెప్పనా, మన కంపెనీ అదే రేటు మెయింటైన్ చేసి క్వాలిటీని తగ్గించవచ్చు, కానీ మన కంపెనీ చాలా మంచి కంపెనీ. ఎలాంటి కంపెనీ మన కంపెనీ? చాలా మంచి కంపెనీ కాబట్టే ఈ రోజు కూడా అదే మెయింటైన్ చేస్తుంది, క్వాలిటీ తగ్గించుకుంటే రేటు పెంచింది అని వీళ్ళ పాజిటివ్గా చెప్పాలి. మీ డౌన్లైన్ ఎవరైనా సరే మీతో నెగిటివ్ మాట్లాడితే వెస్టేజ్ కంపెనీ గురించి కానీ దేని గురించి అయినా మీరు నెగిటివ్ మాట్లాడితే మీరు యాక్సెప్ట్ చేయొద్దు. మీరు వాళ్ళు ఏది నెగిటివ్ మాట్లాడినా కానీ మీరు వాళ్ళు పాజిటివ్ ఆన్సర్ మాత్రమే ఇవ్వాలి. ఇస్తారా? ఇస్తారా? ఏది నెగిటివ్ మాట్లాడినా సరే మీరు ఒప్పుకోవద్దు. So things are not easy or difficult. You make think easy or difficult with your mind set. So commitment and decide. మీరు ఈ బిజినెస్లో డిసైడ్ అయితేనే మీరు సక్సెస్ అవుతారు. మీకు ఏం కావాలో మీరు డిసైడ్ అయితేనే ఈ బిజినెస్లో సక్సెస్ అవుతారు. ఇప్పుడు నేను డిసైడ్ అయ్యా 10 లక్షల చెక్కు కావాలి. ఇప్పుడు నేను డిసైడ్ అయ్యా నాకు ఒక బెంజ్ కారు కావాలి. నేను డిసైడ్ అయ్యా నాకంటూ కొంత ఆస్తుపాస్తులు కావాలి. అలాగే మీరు కూడా ఈ బిజినెస్లో ఏమి కావాలనుకున్నారో మీరు డిసైడ్ అయితేనే ఈ బిజినెస్లో మీరు సక్సెస్ అవడం జరుగుద్ది. Focus on dreams. మీరు ఏదైతే మీకు డ్రీమ్ ఉందో ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే మీరు ఆ డ్రీమ్ మీద మీ ఫోకస్ అనేది ఉండడం అనేది మీరు చేయాలి. మీరు ఎప్పుడు కూడా మీ ఫోకస్ని మార్చుకోకూడదు. ఇక్కడ మీకు తెలుసో లేదో, మీ అందరూ తెలుసు, ద్రోణాచార్యుడు తెలుసు కదా మీకు, తెలుసు కదా, విల్లు విద్య ఆయన నేర్పుతాడు. ద్రోణాచార్యుడు అర్జునుడితో పాటు కొంతమందిని విలువిద్య నేర్పించి వేటకని చెప్పి అడవులోకి తీసుకెళ్తాడంట. తీసుకెళ్ళి అదే పాండవుల వాళ్ళ అన్నదమ్ములు కూడా తీసుకెళ్తాడంట. తీసుకెళ్ళి ఒక్కొక్కరిని పిలుస్తాడంట. పాండవుల అన్నదమ్ములు, బాబు నువ్వు ఇటురా, చెట్టు మీద పెట్టుంది దాన్ని కొట్టన్నాడంట. ఇటు బాణం ఎత్తి పెట్టన్నాడంట. పెట్టిన తర్వాత బాబు నీకేం కనపడుతుంది అన్నాడంట. సార్ నా చెట్లు కనపడుతున్నాయి, ఆకులు కనపడుతున్నాయి అన్నాడంట. నువ్వు పక్క పో అన్నాడంట. అన్నదమ్ములను ఇంకోటి రమ్మన్నాడంట. బాబు నువ్వు వెళ్ళి ఆ పెట్టిన మీద విల్లు ఎత్తి పెట్టు అన్నాడంట. ఇల్లు ఎత్తి పెట్ట ఏం కనపడుతున్నాడంట. ఆ సార్ నాకు చెట్టు కొమ్మ కనపడుతుంది సార్ అన్నాడంట. చెట్టు కొమ్మ పక్కన పిట్ట కనపడుతుంది సార్ అన్నాడంట. సో అయితే నువ్వు పక్క పో అన్నాడంట. అర్జును పిలిచాడంట. బాబు ఇల్లు ఎత్తి పెట్టు అన్నాడంట. పిచ్చి వైపు విల్లు ఎత్తి పెట్టు అన్నాడంట. ఏం కనపడుతుందని ఆయన అడిగాడంట. సార్ నాకు ఏమీ కనిపించట్లేదు, పిట్ట కన్ను మాత్రమే కనపడుతుంది సార్ అన్నాడంట. నిజంగా ఏం కనిపిస్తుంది సార్ అన్నాడంట. ఆయన మళ్ళీ అడిగాడు, నిజం చెప్పు నీకేం కనిపిస్తుంది? సార్ నాకు ఆకులు కనపడతలేదు, చెట్లు కనపడుతున్నాయి అని అడిగాడంట. చెట్లు కనపడుతున్నా, ఆకులు కనపడుతున్నాయి, ఆకులు కనపడుతున్నాయి, నాకు ఏమీ కనపడతలేదు సార్. నా కాన్సన్ట్రేషన్ అంతా కూడా పిట్ట